మొదటి శతాబ్దంలోనే స్వస్థతలు ఆగిపోయినాయి, ఈ దినము కాదు. ఎలా చేస్తాడు వీడు?
క్రీస్తు శకం 98 నుంచి ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క వ్యక్తి కూడా కాళ్ళు రాలేదు, ఒక్కడంటే ఒక్కడికి కూడా కళ్ళు రాలేదు, చనిపోయిన వ్యక్తి బ్రతుకలేదు.
భయ్యా, మీరంతా క్రీస్తు శకం 96 నుండి సంఘంలో ఏం జరిగిందో చరిత్ర చదివారా? పరిశీలన చేశారా? ఏ ఆధారంతో ఈ మాటలు మాట్లాడారు? మిషనరీలు ఏ అద్భుతాలు చేయకుండానే, ఏ వరాలు వాడకుండానే సువార్త చేశారని ఏ ఆధారంతో చెప్తున్నారు? నోటికి ఏదొస్తే అది మాట్లాడేయడమేనా? ఎలాగో పోయేది నరకానికే కదా అని రెచ్చిపోతున్నారు అనుకుంటా. ఆత్మవరాలు ఆగిపోలేదు, ఆగిపోవు. అందుకు బైబిల్లో ఎన్నో వచనాలు ఆధారం. చరిత్రలో కూడా అనేక ఆధారాలున్నాయి. ఈ ఆధారాలు మూర్ఖుల కోసం, దేవుడు భ్రష్ట మనస్సుకు అప్పగించేసిన వాళ్ళ కోసం కాదు, సత్యం తెలుసుకోవాలనుకునే వారి కోసం. క్రీస్తు శకం 147లో జస్టిన్ మార్టియర్ లెటర్లో వారి తరంలో కూడా ప్రవచనవరం కొనసాగుతుంది అని రాయబడింది. రెండో శతాబ్ద ప్రారంభంలో ప్రఖ్యాత రచయిత బిషప్ అయిన ఇరేనియస్ రాసిన ఎగెయినెస్ట్ హెరసిస్ అనే పుస్తకంలో తమ సంఘాల్లో అనేకులు భాషలు మాట్లాడేవారు, ప్రవచించేవారు అని రాశాడు. రెండవ శతాబ్దంలో ప్రఖ్యాత క్రైస్తవ రచయిత టెర్టులియన్ రాసిన ఎగెయినెస్ట్ మార్సియన్లో తమ కాలంలో కూడా ప్రవక్తలు ఉన్నారని చెప్పాడు. మూడవ శతాబ్దంలో మోంటెనస్ అనే సంఘాల వారు ప్రవచించేవారు, భాషలు మాట్లాడేవారు. వీరు 5వ శతాబ్దం వరకు విరివిగా విస్తరించారు. 4వ శతాబ్దానికి చెందిన సెయింట్ అగస్టిన్ తను రాసిన సిటీ ఆఫ్ గాడ్లో తన కళ్ల ముందు తన ప్రార్థన వలన గ్రుడ్డివారు చూపు పొందడం, క్యాన్సర్ తగ్గడం, చనిపోయిన వారు బ్రతకడం వంటి ఎన్నో అద్భుతాల కోసం రాశాడు. 1150లో దర్శనాలు చూసేవారు, ప్రవచించేవారు ఉన్నారు. 16వ శతాబ్దానికి చెందిన లూయిస్ బెర్ట్రెన్ భాషల వరం మరియు అద్భుతాలు చేయు వరాలతో 10,000 మందిని మార్చాడు. అపోస్తుల్ ఆఫ్ సౌత్ అమెరికాగా పిలువబడ్డాడు. 17వ శతాబ్దంలో ప్రవక్తలు ఉన్నారు. అప్పటి కూడికల్లో భాషలు మాట్లాడేవారు. 1817లో జర్మనీకి చెందిన గుస్తవ్ వాన్ బిలో మరియు అతని సహచరులు భాషలు మాట్లాడేవారు. 1820కి చెందిన ఇర్విగైట్ కాంగ్రిగేషన్ వారు భాషలు మాట్లాడటం, ఆత్మతో నింపబడటం జరిగేది. 19వ శతాబ్దం వరకు ఇలాంటివి ఎన్నో జరిగాయి. కొన్ని మాత్రమే చరిత్రలో లిఖించబడ్డాయి. 18, 19, 20 శతాబ్దాలలో మిషనరీల ద్వారా ఆత్మ కుమ్మరించబడుట, దర్శనాలు చూచుట, అద్భుతాలు జరుగుట, దయ్యాలు పారిపోవుట, చేతబడి శక్తుల నుంచి విడుదల పొందుట, రోగాల నుంచి స్వస్థత పొందుట వంటి ఎన్నో అద్భుతాలు జరిగాయి. ప్రభు కోసం ఏమాత్రం తెలియని మారుమూల ఆటవిక ప్రాంతాల నుండి నాగరికత గల ఎన్నో పట్టణాల వరకు ఈ కార్యాలు జరిగి లక్షల మంది ప్రభు వైపుకు తిరిగారు. వారికి మిషనరీలు సత్యాన్ని బోధించి క్రీస్తు పోలికలోకి మార్చారు. ఇది చరిత్ర, దీన్ని ఎవరూ మార్చలేరు.
చరిత్ర చెప్తున్నప్పుడు ఇని నమ్మితే నమ్ము, లేకపోతే దొబే.
That's it.
బైబిల్లో వచనాల్ని మీరు వక్రీకరించొచ్చేమో, మీ జ్ఞానంతో పాండిత్యంతో కొత్త కొత్త వ్యాఖ్యానాలు వివరించొచ్చేమో, మీ వాక్చాతుర్యంతో అబద్ధాన్ని నిజంగా రూపించగలరేమో, చరిత్రను మాత్రం మార్చలేరు. బైబిల్ పూర్తవడంతో దేవుని ఉనికి కనుమరుగైపోలేదు. ఆదిమ సంఘంతో ఆత్మ అభిషేకం ఆగిపోలేదు. ఆయన యందు విశ్వాసముంచిన వారందరిపై అభిషేకం కుమ్మరించబడుతుంది. అవసరాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి ఆశ్చర్యకార్యాలు జరుగుతూనే ఉన్నాయి. మీలాంటి వారు ఎందరు ఎంత అరిచిగీపెట్టినా సత్యాన్ని మార్చలేరు, ఆపలేరు.